Shri మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గాయత్రి భవిష్య జ్యోతిష్యాలయానికి స్వాగతం. ఈ రోజు నాడు మనము మీన రాశి ఫలితాలు తెలుసుకోబోతున్నాం. మీన రాశి కనుక పరిశీలన చేస్తే కనుక జన్మంలో శని భగవానుడు, నాలుగో స్థానంలో గురు భగవానుడు, ఆరో స్థానంలో కేతు సంచారము, ఏడో స్థానంలో శుక్ర బుధ కుజ సంచారము కొనసాగుతోంది. అలాగే రాహుగ్రహము వ్యయంలో సంచారం కొనసాగుతోంది. ఏదైతే సప్తమ స్థానంలో శుక్ర భగవానుడు సంచారం అంత మంచిది కాదు. కన్యారాశి శుక్ర భగవాన్ నీచరాశి, అక్కడే బుధ కుజులతో ఉన్నాడు కాబట్టి తప్పకుండా కొంత ఆరోగ్య సమస్యలు మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవి ఏంటంటే రక్తానికి సంబంధించిన సమస్యలు కావచ్చు, ఉదరం సంబంధించిన సమస్యలు కావచ్చు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఏమాత్రం ఇబ్బంది ఉన్నా వెంటనే వైద్యుని సంప్రదించండి. తర్వాత ఈ నెల 17 తేదీ ధర రవి భగవానుడు కూడా మన కన్యారాశిని వదిలి తులారాశి రావడం జరుగుతుంది. తులారాశికి రావడంతో ఎనిమిదో స్థానం అంటే ఏదైతే ఆరో స్థానాధిపతి ఎనిమిదో స్థానాన్ని రావడంతో మనకు రవి భగవానుడు అనేక రకమైన అంటే ఆరోగ్యం సమస్యలు తప్పకుండా వస్తాయి. కాకపోతే ఈ ఆరోగ్య సమస్య నుంచి తప్పించుకోవడానికి మనం ఒకటే ఒక మార్గము, ఆదివారం నాడు సూర్యాష్టకం పఠించండి. ఆ తప్పితే కనుక మనకి ఈ నెల 27 తర్వాత కుజ భగవానుడు ఎనిమిదో స్థానం రాబోతున్నాడు. కాకపోతే కుజరవుల కాంబినేషన్ కూడా ఎనిమిదో స్థానం అంత మంచిది కాదు. కుజుడు ప్రస్తుతం ప్రమాదాల కారకుడు. వృత్తి ఉద్యోగ స్థానాలలో పై అధికారులతో ఏమనంటే గొడవలు, కొట్లాటలు, వాటన్నిటి కూడా వివాదాల కారకుడు అవుతాడు కుజ భగవానుడు. రక్తదోషానికి సంబంధం కారకుడు అవుతాడు. మరి కుజ భగవాను శాంతపరచాలంటే మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం వెళ్ళండి, సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోండి, హనుమాన్ చాలీసా చదువుకోండి. ఈ యొక్క సమస్యలు మనకు చాలా వరకు పరిష్కారం అయిపోతాయి. ఇంకా మీకు ఏమైనా సమస్యలు మిగిలి ఉన్నా మా యొక్క జ్యోతిషాలయాన్ని మీరు పర్సనల్గా ఫోన్ చేయవచ్చు. నా యొక్క పర్సనల్ నెంబర్ వచ్చేసి 9394888253. మరి ఈ వీడియోని మీరు పూర్తిగా వీక్షించినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరియు షేర్ చేయండి, లైక్ చేయండి, Subscribe చేయండి.